అంటే రాజకీయాల్లో మనం ఎప్పుడూ కూడా ఒక బ్యాడ్ ప్రెసిడెన్సీని తయారు చేయకూడదు.
హ్మ్.
బ్యాడ్ ప్రెసిడెన్స్ వెయ్యి రెట్లు పెరుగుతుందే తప్పించి తగ్గదు.
హ్మ్.
నేను ఈ రౌడీయిజం, ఫ్యాక్షనిజం విషయంలో అనేక సార్లు ప్రస్తావించా.
అవును. హ్మ్.
రౌడీని మొగ్గలో తుంచడం మానేసి పోలీస్ స్టేషన్లు ప్రోత్సహించడం ప్రారంభిస్తే చివరికి రౌడీకి సలాం కొట్టే పరిస్థితి వచ్చింది.
హ్మ్. అంతే కదా! అవును.
అట్లాగే ఇవాళ రోజున రాజకీయ నాయకుడు చేతులు కట్టుకుని ఉంచోవడం మానేసి రాజకీయ నాయకుడి చేతులు ఎదుట పోలీసింగ్ ఎప్పుడైతే చేతులు వంచుకుందో, చేతులు కట్టుకుంటుందో, అధికార యంత్రాంగం ఎట్లా ఎప్పుడైతే చేతులు కట్టుకుంటుందో, కలెక్టర్లే చేతులు కట్టుకునే కర్మ పట్టిందో, It's enough, చచ్చిపోయింది వ్యవస్థ.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ రాజ్యాంగబద్ధ వ్యవస్థలు చచ్చిపోయినాయి, రాజకీయ పాలనే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
రాజకీయ పాలన అనేటటువంటిది పదికి వెయ్యి రెట్ల ప్రమాదం.
అవును. హ్మ్.
రాజకీయ పాలన రాజకీయ స్వార్థంతో కూడుకుని ఉంటుంది, రాజకీయ అవసరాలతో కూడుకుని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను మళ్ళీ గెలవడానికి ఏం కావాలి?
హ్మ్.
సొమ్ము కావాలా, అధికారం కావాలా, బలం కావాలా, జనం కావాలా.
హ్మ్. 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 హ్మ్.
ఆ జనానికి డబ్బు కావాలా, ఆ డబ్బు కోసం అక్రమాలు చేయాలి, అక్రమాల కోసం వాళ్ళు చేసే అక్రమాలను సమర్థించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే రాజకీయం.
అవును.
ఆ రాజకీయాన్ని పతాక స్థాయికి తీసుకెళ్తున్నాం.
హ్మ్. అవును.
ఎలా వేధించాలో నేర్పుతున్నారు, ఎలా తప్పుడు కేసులు పెట్టాలో నేర్పుతున్నారు.
హ్మ్. హ్మ్.
గుడ్.
దాంతో ప
కోరుకోవాల్సిందల్లా ఏంటంటే